Dhulipalla Veeraiah Chowdary పాలవీరయ్యగా, పాడి రైతుల పక్షపాతిగా, రైతు బాంధవుడిగా, Sangam Dairy చైర్మన్గా, రెండుమార్లు శాసనసభ్యునిగా మరియు రెవెన్యూ శాఖ మంత్రిగా అనేక సేవలందించి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి పిలుపు మేరకు గుంటూరులో తలపెట్టిన రాష్ట్రస్థాయి రైతు సదస్సు ఏర్పాట్లను పర్యవేక్షించి తెల్లవారుజామున ఇంటికి తిరుగు ప్రయాణంలో నారా కోడూరు వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో అసువులు బాసిన గుంటూరు ప్రాంత రైతన్న శ్రీ Dhulipalla Veeraiah Chowdary గారి పేరు మరియు రైతులకు ఆయన చేసిన సేవలు తెలియని వ్యక్తులు ఉండరు అనడంలో అతిశయోక్తి లేదు.
గుండె దాటి గొంతు దాటి పలికిందేదో వైరం, మోడు వారిన మనసులోనే పలికిందేదో ప్రాణం.
సివిల్స్ ప్రిపేర్ అయి ఐఏఎస్గా స్థిరపడాలి అనే తన సంకల్పానికి అతి చేరువలో ఉన్న తరుణంలో తన తండ్రి అకాల మరణంతో తను పుట్టిన ప్రాంతానికి, ఆ ప్రాంత ప్రజలకు అండగా ఉండాలి అనే సంకల్పంతో తండ్రి ఆశయాలను కొనసాగిస్తూ అనూహ్యంగా రాజకీయాల్లోకొచ్చారు శ్రీ Dhulipalla Narendra Kumar. స్వర్గీయ శ్రీ Dhulipalla Veeraiah Chowdary ఆశయాలు, లక్ష్యాలు, కర్తవ్యాలు వారసత్వంగా అందిపుచ్చుకొని తండ్రిలాగే రాజకీయ రణరంగంలో దూసుకెళ్తూ ఐదుసార్లు శాసనసభ్యుడిగా ఎన్నికై శాసనసభలో ప్రజా సమస్యలపై తన వాణిని గట్టిగా వినిపించి తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకున్నారు Dhulipalla Narendra Kumar.
చీకటి తెరలను చీల్చే వెలుగులు తెచ్చే శ్రామికుడా, రేపటి తరముల భవితను రాస్తూ నడిపే నాయకుడా.
తండ్రి ఆశయాలు నెరవేర్చాలి అనే దృఢ సంకల్పంతో నాడు రెండు కోట్ల రూపాయల టర్నోవర్గా ఉన్న Sangam Dairy పగ్గాలు చేపట్టి లక్షలాది మంది పాడి రైతుల కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేస్తూ, యువత, మహిళలకు వేలాదిగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ, వందకు పైగా నాణ్యమైన ఉత్పత్తులను వినియోగదారులకు అందిస్తూ, కోట్లాది రూపాయలు Sangam Dairy ఆస్తులను సంరక్షిస్తూ, Sangam Dairy టర్నోవర్ని కోట్లకు చేర్చి దక్షిణ భారతదేశంలో సంగం డైరీని అగ్రస్థానంలో నిలబెట్టి the most trusted డైరీగా తీర్చిదిద్ది తనకున్న గొప్ప వ్యాపార లక్షణాలను నిరూపించుకున్నారు శ్రీ Dhulipalla Narendra Kumar.
అంత విజయం సాధించినా ఆ విజయాలన్నీ Sangam Dairy అధికారులు, ఉద్యోగులు, తను మహాకుటుంబంగా భావించే పాడి రైతులు, పాల ఉత్పత్తిదారుల విజయాలే కాని తాను కేవలం ఈ వ్యవస్థకు కాపలాదారుడను మాత్రమే అని చెప్పే శ్రీ నరేంద్ర కుమార్ గారిలాంటి వ్యక్తులు నేటి రాజకీయాల్లో, వ్యాపార రంగాల్లో అరుదుగా ఉంటారని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
మేము మొదటి నుండి చెప్తా ఉంది ఒకటే, Sangam Dairy అనేది రైతుల డైరీ. మేము ఆ సంగం డైరీకి కాపలాదారులమే పాలకవర్గం మొత్తం అంతా కూడా అని చెప్పడం జరిగింది. గతంలోనూ చెప్పాను, మొన్న చెప్పా, ఇవాళ చెప్తా ఉన్నా, రేపైనా అదే.
రాష్ట్రంలో అనూహ్యంగా మారిన రాజకీయ పరిణామాలు మనందరికీ తెలుసు. తనకున్న అపార రాజకీయ అనుభవం, తన వాక్చాతుర్యంతో ఎల్లప్పుడూ చంద్రబాబు నాయుడు గారి వెన్నంటే ఉంటూ ప్రత్యర్థుల ఎత్తులను చిత్తు చేస్తూ దృఢంగా నిలబడిన ధూళిపాళ్లను అణగదొక్కాలని ప్రభుత్వం పన్నిన పన్నాగాల్లో ఎక్కడా ఒక్కడుగు కూడా వెనక్కి తగ్గక తనను నమ్ముకున్న వారిని కాపాడుకుంటూ, లక్షలాది మంది ఆధారపడ్డ వ్యవస్థను కాపాడుతూ కుట్రలు, కేసులు, అనేక దాడులు, మానసిక ఒత్తిడులు లెక్క చెయ్యక మొక్కవోని దీక్షతో రాజీలేని పోరాటం చేస్తున్న నాయకుడు మన Dhulipalla Narendra Kumar.
మీ బాధ్యత ఇక్కడికి వచ్చి మా ఇళ్ల దగ్గర ఫోటోలు తీవాకండి. మీరు ఏంటంటే చూసేది గాజులు తొడుక్కున్నారంటే అన్న.
మొదటి నుండి సేవాభావాలున్న నరేంద్ర కుమార్ తన తండ్రి పేరుతో పాడి రైతులు ఏర్పాటు చేసిన శ్రీ Dhulipalla Veeraiah Chowdary మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో DVC Hospital అండ్ రీసెర్చ్ సెంటర్ని ప్రారంభించారు. DVC Hospital ద్వారా పాడి రైతుల కుటుంబాలకే కాకుండా పేద మధ్యతరగతి కుటుంబాలకు అత్యంత ఖరీదైన నాణ్యమైన వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుతో అందుబాటులోకి తీసుకొచ్చారు. గుంటూరికి అతి చేరువలో సువిశాల ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యాధునిక వసతులతో అంతర్జాతీయ ప్రమాణాలతో వైద్య సేవల్ని అందిస్తున్నారు. ఈ హాస్పిటల్లో అన్ని స్పెషాలిటీ వైద్య సేవలతో పాటు కార్డియాలజీ, న్యూరాలజీ, నెఫ్రాలజీ మరియు గ్యాస్ట్రోఎంట్రాలజీ వంటి అన్ని సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని అందుబాటులోకి తెచ్చారు. డీవీసీ మెమోరియల్ ట్రస్ట్ హాస్పిటల్ నిర్వహణతో పాటు గ్రామీణ ప్రాంతాలకు వెళ్లి ఎన్నో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి పేద ప్రజల ఆరోగ్య అవసరాలను తీరుస్తున్నారు.
ఈ విధంగా రాజకీయ రంగంతో పాటు వ్యాపార రంగం మరియు సేవారంగంలో కూడా తమదైన శైలిలో ముందుకు దూసుకెళ్తున్న మన నరేంద్రన్నకు నిండు మనసుతో సహకరిద్దాం.
ప్రేమై వర్షించని నీ ప్రాణం, సాయం సమాజమే నీ గేయం నిరంతరం.